నమస్కారం అండి. ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ స్టమక్ అల్సర్స్, కడుపులో వచ్చే అల్సర్స్ గురించి. So first let us know why ulcers come. Basically ఎందుకు వస్తాయి అల్సర్స్ అనేవి, ఎందుకు వస్తాయి? So we say there are may various causes. Two major factors ఏంటి అంటే, మన కడుపు ఏదైతే ఉంటుందో మన కడుపుకి ఒక ప్రొటెక్షన్ లేయర్ ఉంటుందన్నమాట, దాన్ని మ్యూకస్ అంటాము. సో కడుపులో యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ యాసిడ్ నుంచి కాపాడడానికి మ్యూకస్ ఏదైతే ఉంటుందో ఆ mucus layer to protect the stomach wall. స్టమక్లో ఉన్న మ్యూకస్ లేయర్ ఇంకా యాసిడ్ మధ్యలో ఈ ఏదైతే ఫైట్ ఉంటుందో, సో ఆ ఫైట్లో యాసిడ్ కనుక నెగ్గితే we will get ulcers. So దాని కాజెస్ ఏంటి? Generally we divide into two causes. More acid production is one of the causes, or decreased mucus secretion is second. So more acid production ఎప్పుడు అవుతుంది? మోర్ యాసిడ్ ప్రొడక్షన్ జనరలీ చాలామందికి nowadays outside more acidic foods తీసుకోవడం వల్ల, డిక్రీజ్డ్ హైడ్రేషన్ అంటే వాటర్ బాగా తీసుకోకపోవడం వల్ల. థర్డ్ థింగ్, there are కొన్ని గడ్డలు ఉంటాయి. సో జనరలీ క్యాన్సర్ కాజింగ్, దాన్ని జాలింగర్ ఎలిసన్ సిండ్రోమ్ అంటాము, జెడ్ఈఎస్. సో ఇది ఉన్నా కూడా we'll have increased acid secretion. Another, gastrin producing tumors. These uh, gastrin producing tumors అంటే ఈ క్యాన్సర్స్, గ్యాస్ట్రిన్ క్యాన్సర్స్ వల్ల కూడా మోర్ యాసిడ్ వస్తుంది, దానివల్ల కూడా అల్సర్స్ అవుతాయి. And apart from all these things, most common cause nowadays is H pylori infection. H pylori infection ఏంటి అంటే, generally we keep eating outside, we keep eating panipuris and all these things. So దీనిలో ఏంటంటే ఈ హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అనేది most common cause and most commonly available in the present scenarios. So దీని this infection will lead to more acid production, because ఈ ఇన్ఫెక్షన్కి యాసిడ్లో ఉంటేనే it can survive for a longer time. So this is one of the major causes. And now coming down to barrier loss. So generally ఏంటంటే మ్యూకస్ బ్యారియర్ లాస్. సో దీనిలో one of the major causes for mucus barrier loss is again N S A I Ds, dehydration. Water లేకపోతే మన బాడీలో మ్యూకస్ అనేది ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అందుకే డీహైడ్రేషన్లో కీళ్ళ నొప్పులు రావడం, మజిల్ పెయిన్స్ రావడం, నోరు ఆరిపోవడం, అంటే నోరులో కూడా మ్యూకస్ అండ్ సెలైవా ప్రొడక్షన్ ఆగిపోతుంది. అలానే మన కడుపులో కూడా వాటర్ తీసుకోకపోతే the mucus layer generally is gone. And N S A I Ds ఏదైతే అన్నానో ఈ మెడిసిన్స్ ఏం చేస్తాయంటే కొంచెం డ్యామేజ్ చేస్తాయి మన మ్యూకస్ లేయర్ని. సో దానివల్ల కూడా మ్యూకస్ అనేది తగ్గిపోతుంది. సో ఈ మ్యూకస్ తగ్గిపోవడం వల్ల మన స్టమక్ వాల్ మీద ఏదైతే సెల్స్ ఉంటాయో the mucus layer or mucous membrane అంటాము. ఆ మ్యూకస్ మెంబ్రెయిన్ డ్యామేజ్ అవ్వడం వల్ల అల్సర్స్ ఫామ్ అవుతాయి. చిన్న చిన్నగా అల్సర్స్ ఫామ్ అవుతాయి, మల్టిపుల్ అల్సర్స్. దీన్ని గ్యాస్ట్రైటిస్ అంటాం. ఏ టైప్ ఆఫ్ గ్యాస్ట్రైటిస్ అనేది మనం we generally take through upper G I endoscopy and do it. So this is the basic cause, అంటే ఏంటంటే కారణం for ulcer formation. So ulcer formation అవుతే ఏం సిమ్టమ్స్ వస్తాయి జనరలీ? ఇప్పుడు పేషెంట్ మా దగ్గరికి ఎలా వస్తారు జనరలీ ఏంటంటే అప్పర్ అబ్డామినల్ పెయిన్ అంటాం, పైన కడుపులో ఎక్కువ పెయిన్ రావడం. Second thing, chest discomfort. So chest discomfort is one of the major presenting feature symptom in gastric ulcers. But many people are very afraid, mainly in elderly age groups. ఏంటంటే వాళ్ళు జనరలీ సార్ చెస్ట్ పెయిన్ వస్తుంది, నాకు గుండె నొప్పి వస్తుంది, సో హార్ట్ అటాక్ అంటారా? కాదండి, అందరికీ హార్ట్ అటాక్ ఉండాల్సిన అవసరం లేదు. But for sure we have to evaluate with E C G and other modalities like two D echo. But most commonly in day to day, ఇలా పొద్దున్న వరకు ఒక గంట ముందు వరకు బాగున్నారు, సడన్గా పెయిన్ వస్తుంది ఆఫ్టర్ ఫుడ్ ఇంటేక్ మెయిన్లీ, అంటే mostly it can be gastritis. అంటే ఏంటంటే గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉండొచ్చు. థర్డ్ మేజర్ ఏంటంటే బర్నింగ్, రెట్రోస్టెర్నల్ బర్న్ అంటాం. That is one of the other major causes. ఇంకోటి ఏంటంటే తిన్న తర్వాత బర్పింగ్స్ ఎక్కువ వస్తున్నాయి, కడుపు టైట్ అయిపోతుంది. Those are also features of gastric ulcers. Now, how do we generally treat or investigate for gastric ulcers? So generally investigation for gastric ulcers is upper G I endoscopy. మేము ఎండోస్కోపీ చేసి చూస్తాము. సో ఆ కెమెరాతో చూసిన తర్వాత generally we take a biopsy to evaluate whether it is a normal or H pylori infection, and based on that we decide. And other causes of gastritis ఏంటంటే పిత్తాశయంలో రాళ్ళు, అంటే ఏంటంటే gall bladder stones. Gall bladder స్టోన్స్లో కూడా ఈ డైజెషన్ అనేది and enzymatic activity and also digestion of fats is decreased and similar symptoms వస్తాయి దీనిలో కూడా. అంటే ఏంటంటే రెట్రోస్టర్నల్ డిస్కంఫర్ట్, బ్లోటింగ్, బెల్చింగ్ అంటే బేకౌట్లో or what you say in other terminologies belching, we generally say belching these and retrosternal discomfort, dyspepsia అంటాము. ఊపిరి తీసుకోవడంలో కూడా కొందరికి ఇబ్బంది రావచ్చు. This is these are few symptoms that we also see in cholelithiasis or gall bladder stones. Now coming down to what is the treatment. In ninety percent to ninety-nine percent, uh, ninety-five percent cases, Most common treatment which everybody know is medical management. Medicines తీసుకోవడంతో most of the times it it reduces. Even in H pylori we have a particular course of around fourteen to twenty-one days, and then most of the times it is resolved in this uh, time. But acid suppressants are to be used according to the consultant that uh, we generally prefer to. So these are the things. Next, complications ఏం రావచ్చు? So complications of gastric ulcers. One of the major complications of gastric ulcers ఏంటి అంటే బ్లీడింగ్. స్టమక్లో చాలామందికి బ్లీడింగ్, మోషన్ నల్లగా వస్తుంది సార్, మోషన్ నల్లగా వస్తుంది, మోషన్లో క్లాట్స్ లాగా వస్తున్నాయి. ఎందుకు వస్తాయి? మోస్ట్ ఆఫ్ the times ఏంటి అంటే గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉండి గ్యాస్ట్రిక్ అల్సర్స్ కాంప్లికేట్ అయ్యి బ్లీడ్ అవుతే మాత్రం we ha we will get bleeding. So దానికి ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ ఉంటాయి. So we have to treat it accordingly. Second major complication apart from bleeding is perforation అంటాం. ఏంటంటే చాలామంది అశ్రద్ధ చేసి నాకేం లేదు, కొంచెం నొప్పి వచ్చింది, మళ్ళీ తగ్గిపోయింది. ఇంకా mainly in diabetic patients where neuropathy ఉండి పెయిన్ ఎక్కువ తెలియదు, అయినా ఉన్నా కూడా టాలరేట్ చేస్తారు. సో అలాంటి పేషెంట్స్లో ఏమవుతుంది అంటే ఆ వాల్ ఏదైతే ఉంటుందో దీనికి హోల్ పడుతుంది, దాన్ని పర్ఫొరేషన్ అంటాం. హోల్ పడి ఏదైతే మనం తినే కంటెంట్స్ ఉంటామో పొట్ట లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుంది. So that is an very acute emergency. దానిలో ఇమీడియట్గా సర్జరీ చేయాల్సి వస్తుంది. ఆ surgery generally we again do it either open or laparoscopy based on patient's acute condition or presentation. Thank you.